Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 7వ అధ్యాయము 12 నుండి 17 వచనములు. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరచున్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరచున్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవేదన పడుచున్నాడు. చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును. వాడు యోచించిన బలత్కార వాని నడినెత్తి మీదనే పడును. యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి వచనములో ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తొరిగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. అలాగే యోబు గ్రంథం 33వ అధ్యాయం 14 నుండి 19 వచనములలో దేవుడు ఒకమారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులది కనిపెట్టరు. మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరులు గర్విష్ఠులు కాకుండా చేయునట్లు, తాము తలచిన కార్యం వారు మానుకొన చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణమును తప్పించునట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారి కొరకు ఉపదేశం సిద్ధపరచును. వ్యాధి చేత మంచమెక్కుట వలనను, ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షను నందును అని వ్రాయబడి ఉన్నది. అలాగే పాపం వలన వచ్చు జీవితం మరణమని రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఎన్నిసార్లు దేవుడు హెచ్చరించినా దేవుని వైపు తిరగని వాడి పరిస్థితి చివరికి మరణమే. ఒక వ్యక్తి ఎలాంటి విత్తనాలు చల్లితే ఆ పంటనే కోసేలా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎవరి పనుల ప్రతిఫలం వారి నెత్తి మీదకి వస్తుంది. ఈ జీవిత కాలంలో ఇది ఒకవేళ నెరవేరకపోయినా ఈ జీవితం తర్వాత ఇది జరిగి తీరుతుంది. ఎస్తేరు గ్రంథంలో హామాను మొర్దెకై మీద ద్వేషంతో మొర్దెకైను ఉరితీయడానికి సిద్ధం చేసిన ఉరికొయ్య మీదనే సైనికులు హామానునే ఉరితీశారు. అలాగే దానియేలు జీవితం గమనించండి. తనను శత్రులు సింహాల బోనులో వేయించారు. దానియేలును సింహాలు ఏమీ చేయలేదు. కానీ రాజు ఆజ్ఞయగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడదోశారు. వారిని, వారి కుమారులను, వారి భార్యలను పడదోశారు. వారి గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలయ్యారు. సింహములు వారి ఎముకలను సైతం పగులగొరికి పొడి చేశాయి. అలాగే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో మోసపోకండి, దేవుని తిరస్కరించి తప్పించుకోవడం అసాధ్యం, మనిషి వెదజల్లే దానినే కోస్తాడు అని వ్రాయబడినది.
న్యాయం తీర్చే దేవుడు మనకున్నాడు. కూషు లాంటి వారు దావీదుకు వ్యతిరేకమైన, హామాను లాంటి వారు మొర్దెకైకి వ్యతిరేకమైన, యోసేపు సోదరులు తనకు వ్యతిరేకమైన, ఇలా ఎవరు ఎంతమంది దేవుని బిడ్డలకు వ్యతిరేకమైన దేవుడు తన బిడ్డల పక్షాన ఉన్నాడు. వారి పక్షాన ఆయనే యుద్ధమాడుతాడు. అంతిమ విజయం దేవుని బిడ్డలదే. సమస్తము సమకూడి మన మేలు కొరకే జరిగిస్తాడు. మనం కూడా దావీదు వలె యెహోవా న్యాయం విధించు వాడని నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను అని ఎల్లప్పుడూ ఆయన నామానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా తండ్రినైనా, మా జోలికి ఎవరైనా రావటం అనంటే అయా తండ్రినైనా నీవు మౌనంగా ఉండే దేవుడు కాదునైనా. తండ్రినైనా మాకు విరోధంగా గుంపుకూడు వారినందరినీ మా పక్షం వారిగా చేసే దేవుడు తండ్రి. అవునైనా నీ బిడ్డల వైపున తండ్రినైనా హామాను లాంటి వారు, అయా తండ్రినైనా అలాగే దానియేలు విషయంలో ఆ యొక్క శత్రువులు చేసినటువంటి పని ఏదేమైనప్పటికీనైనా నీ బిడ్డలకు నువ్వు తోడుగా ఉన్నావు కాబట్టి వారు తప్పింపబడ్డారు. తండ్రి మా జీవితంలో తండ్రి క్రీస్తు రక్తంలో కడగబడిన ఆ పక్షాన కూడా మీరు ఉన్నారు తండ్రి. యుద్ధం ఆడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఎవరైతే ప్రభా తండ్రి నైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారు కూడా వారి జీవితాల్లో గొప్ప సాక్ష్యాలు చెప్పులాగున, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించువారులాగున వారిని ఉంచమని అడుగుచుంటున్నాం తండ్రినైనా. మానసిక వేదనలతో కృంగిపోతున్నవారు, ఆర్థికంగా చితికిపోయిన వారు తండ్రి, గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రినైనా, అలాగే దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్న బిడ్డలు, ఇలా ఒకటేమిటినైనా నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని వారి సమస్యల నుంచి విడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచయం చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ చిత్తంలో నా నాయకులను ప్రభాతని మా కొరకు నిలబెట్టమని అడుగుచుంటున్నాం తండ్రి. సహాయం చేయండి నాయనా. రాబోయే ఎలక్షన్స్లో ప్రభా తండ్రి ఎవరి నాయకులుగా తండ్రి మీరు ఉంచదలుచుకున్నారో వారిని ప్రభ నిలబెట్టమని అడుగుచుంటున్నాం తండ్రి. మంచి పరిపాలనిచ్చే నాయకులు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జన్మదినం, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.